T T D కల్తీ నెయ్యి వ్యవహారంపై సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. ఏపీ ప్రభుత్వం నియమించిన సిట్ను కొనసాగించాలా లేక స్వతంత్ర సంస్థకు కేసును బదలాయించాలా అనే దానిపై ఉన్నత న్యాయస్థానం నిర్ణయం తీసుకోనుంది. సుప్రీంకోర్టులో టీటీడీ తరపున సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపిస్తుండగా కేంద్రం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపిస్తున్నారు. సిట్పై తమకు నమ్మకం ఉందని, అయితే కేంద్ర అధికారి పర్యవేక్షణ అవసరమని తుషార్ మెహతా అభిప్రాయపడ్డారు. లడ్డూ కల్తీ ఆరోపణలు నిజమైతే అది ఆమోదించదగింది కాదని, విచారణకు సిట్ మాత్రమే సరిపోదు అన్నారు. భక్తులకు సంబంధించిన అంశమని, ఇందులో రాజకీయం సరికాదని తుషార్ మెహతా అన్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ఇన్పుట్ ఎడిటర్ టీవీ రావు మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. టీవీ రావు, చెప్పండి, తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో నిజ నిజాలను తేల్చేందుకైతే స్వతంత్ర దర్యాప్తునకు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
లడ్డు వివాదానికి సంబంధించి దేశవ్యాప్తంగా పెద్ద సెన్సేషన్ గా అయినటువంటి అంశం. ఈ అంశానికి సంబంధించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ అధికార ప్రతిపక్ష పార్టీలే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా స్పందించాయి. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా లడ్డు వివాదం ఇప్పుడు సుప్రీంకోర్టు గడప వచ్చింది. సుప్రీంకోర్టు ధర్మాసనం అయితే కనుక దీనిపై చాలా సీరియస్ గా కన్సర్న్ తీసుకుంది. మరి అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో లడ్డు వివాదం చాలా సెంటిమెంట్ తో కూడిన వ్యవహారం కాబట్టి ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశంగా దీన్ని పరిగణించి దీనిపై ఒక శ్రద్ధతో కూడినటువంటి కమిటీలు వేయటం కానీ, అలాగే ఒక దర్యాప్తు సంస్థలకు స్వతంత్ర దర్యాప్తు సంస్థల చేతిలో పెట్టడం కానీ ఇవన్నీ కూడా నిర్వహించాలనేటటువంటిది చెప్తోంది. మరి అంతేకాకుండా అట్ the same time ఏదైతే రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి చేసినటువంటి ప్రకటన ఆధారంగా వెలుగులోకి వచ్చినటువంటి ఈ అంశాన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలనేటటువంటి దృక్పథంతో ధర్మాసనం కూడా వ్యవహరించింది. ఆ అందుకు అనుగుణంగానే ఏదైతే ముఖ్యమంత్రి ఏదైతే రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి సిట్టును కొనసాగిస్తూనే ఆ సిట్టుపై పర్యవేక్షణగా సిబిఐ సిబిఐ దర్యాప్తు సంస్థకు సంబంధించిన డైరెక్టర్ ను కూడా ఒక అజమాయిషీ ఉంచడం, అంతేకాకుండా ఫుడ్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఫుడ్ ఏదైతే కల్తీకి సంబంధించి నిజ నిర్ధారణ చేసే సంస్థలకు సంబంధించినటువంటి ఏదైతే కార్యాచరణకు పూనుకునే వ్యక్తులను కూడా దీనిలో భాగస్వాములు చేయాలని చెప్పి భావించింది. అందుకు అనుగుణంగానే ఇక్కడ అన్ని కూడా ట్రాన్స్పరెంట్ గా అంటే పారదర్శకంగా దర్యాప్తు ఉంది అనేటటువంటిది ప్రజల్లో ఒక నమ్మకం కలిగించే విధంగా అందుకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఆ దిశగా ఎలా వ్యవహరించాలి అనే దాన్ని పూర్తి స్థాయిలో దృష్టిలో పెట్టుకుని ఏదైతే ధర్మాసనం సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ రోజు విచారణపై ఒక తీర్పు వెలువరించింది. దీనికి అనుగుణంగానే రాష్ట్ర దేశవ్యాప్త ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల మనోభావాలు సంతృప్తి చెందేలా ఏదైతే ఈ అవుట్పుట్స్ రేపటి రోజున దర్యాప్తు సంస్థ అందించేటటువంటి అవుట్పుట్స్ వెలుగులోకి వస్తే కనుక ఇవి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు సంతృప్తి చెందేలా ఉండాలి. ఏదైతే నిజమైన అబద్ధమైన పర్ఫెక్ట్ గా ఉండాలి అనేటటువంటి కాన్సెప్ట్ తోనే ఏదైతే సుప్రీంకోర్టు ఈ రోజున తీర్పు వెలువరించింది. దీనికి సంబంధించి ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ చేతిలో పెట్టాలనేటటువంటి ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది.
Right, thank you.